నందమూరి బాలకృష్ణ ఈ పేరు వరల్డ్ వైడ్గా ఎప్పుడూ రీసౌండ్ ఇస్తూనే ఉంటుంది. నందమూరి బాలకృష్ణ సినిమాల కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. బ్యాక్ టు బ్యాక్ వరుస సినిమాలతో ప్రేక్షకులను అలరిస్తున్నారు మన నందమూరి నటసింహం బాలయ్య. ఆరు పదుల వయసులోనూ కుర్ర హీరోలకు గట్టిగానే పోటీనిస్తూ ముందుకు సాగుతున్నారు. తాజాగా బాలయ్యకు అరుదైన గౌరవం దక్కింది. వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో ఆయన పేరు చేరింది. అది గోల్డెన్ ఎడిషన్లో. నందమూరి బాలకృష్ణకు అరుదైన గౌరవం లభించడం పట్ల ఫ్యాన్స్, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఆయనకు అభినందనలు తెలుపుతున్నారు. ఈ సందర్భంగా భారతీయ చలనచిత్ర పరిశ్రమలో ఈ పురస్కారానికి ఎంపికైన తొలి తెలుగు హీరోగా బాలయ్య నిలిచారు. ఇటీవలే నటుడిగా ఆయన సినీ ప్రయాణం యాభై ఏళ్లు పూర్తయింది. గత యాభై సంవత్సరాలుగా హీరోగా వెండితెరపై అద్భుతమైన నటనతో ప్రేక్షకులను అలరిస్తున్నారు బాలయ్య. ఇప్పటికీ హీరోగానే వరుస హిట్లు అందుకుంటూ దూసుకుపోతున్నారు. ఈ మేరకు ఆయన వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ అవార్డుకు ఎంపికయ్యారు. ఈ నెల ముప్పైన హైదరాబాద్లో ఆయన్ను సత్కరించనున్నారు. ఈ పురస్కారానికి ఎంపికైన బాలకృష్ణకు ఆయన కుమార్తె బ్రాహ్మణి, నటుడు నారా రోహిత్ తదితరులు సోషల్ మీడియా వేదికగా ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. ప్రస్తుతం బాలయ్య అఖండ టూ చిత్రంలో నటిస్తున్నారు. ఇటీవలే ఆయన నటించిన భగవంత్ కేసరి చిత్రానికి జాతీయ అవార్డు కూడా ప్రకటించిన సంగతి తెలిసిందే. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో తాతమ్మ కల సినిమాతో నటుడిగా సినీ ప్రయాణం మొదలుపెట్టిన బాలకృష్ణ ఆ తర్వాత మంగమ్మగారి మనవడు, సీతారామ కళ్యాణం, సమరసింహారెడ్డి, నరసింహనాయుడు, సింహ, లెజెండ్, అఖండ ఇలా ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి మెప్పించారు. ఫ్యామిలీ ఎంటర్టైనర్, మాస్ యాక్షన్ చిత్రాలతో ప్రేక్షకులను అలరిస్తున్నారు ఈ నందమూరి అందగాడు. హిట్టు ఫ్లాపులతో సంబంధం లేకుండా వరుస సినిమాలతో దూసుకుపోతున్నాడు నందమూరి నటసింహం బాలయ్య. ఇక నందమూరి నరసింహం బాలయ్యకు అవార్డు రావటం పట్ల ఆయన అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరోసారి జై బాలయ్య, జై జై బాలయ్య నినాదాలతో నెట్టింట వైరల్ చేస్తున్నారు.